ఆదోని నియోజకవర్గంలో ప్రతి శుక్రవారం జరుగుతున్న ప్రజా దర్బార్లో ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి స్వయంగా పాల్గొని ప్రజల సమస్యలను వినిపించి వెంటనే పరిష్కారం చూడుతున్నారని Adoni market yard vice chairman Aduri Vijayakrishna తెలిపారు. ఇటీవల రోజుల్లో ప్రతి రైతులు CCI కేంద్రాల్లో పత్తి అమ్మడంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులను పరిష్కరించడానికి రైతులను రేపు నిర్వహించనున్న ప్రజా దర్బార్కు హాజరై సమస్యలు వివరించి తక్షణ పరిష్కారం పొందమని విజ్ఞప్తి చేశారు. అలాగే రైతుల శ్రేయస్సు కోసం ప్రభుత్వం అందిస్తున్న సేవలు, మార్కెట్ యార్డు సౌకర్యాలు, CCI విధానాలపై స్పష్టమైన పరిష్కారాలు కూడా ఈ దర్బార్లో లభిస్తాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఉషా రాజు, శ్రీనివాస్ ఆచారి, నూర్జహాన్ బాషా, పరమేష్, ఈరన్న తదితరులు పాల్గొన్నారు.
స్థానికంగా ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యుల గారి యొక్క కార్యాలయం దగ్గర నిర్వహించబడుతోంది. పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు, గ్రామీణ ప్రజలందరూ కూడా మీ మీ ప్రాంతాల్లో ఉండేటువంటి సమస్యలను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చి రేపు పరిష్కరించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎమ్మెల్యే గారి దృష్టికి మీ సమస్యలను తీసుకొని రండి, నేను కూడా ఉంటాను, మన సమస్యలన్నీ కూడా ఎమ్మెల్యే గారి ద్వారా పరిష్కరించుకుందామని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నా పేరు Aduri Vijayakrishna, market yard vice chairman, Adoni.